Hi friends, welcome back to our channel. ఈరోజు మా మమ్మీ వాళ్ళది 40th wedding anniversary. So మేము సెలబ్రేషన్ చేయడానికి లవాలజీ అని పార్టీ హాల్కి అయితే వచ్చాము. ఇది ఎక్కడ ఉందంటే ఈసీఎల్ దగ్గర ఉంది. సో మేము ఈరోజు మా మమ్మీ వాళ్ళది wedding anniversary సెలబ్రేషన్ చేస్తున్నాము. మా మమ్మీ వాళ్ళకి ఇది సర్ప్రైజ్. ఓకే, చూపిస్తాను మీకు అది. చూడండి, పార్టీ హాల్ అయితే ఈ విధంగా ఉంది. నాకు మాత్రం చాలా బాగా నచ్చింది. మా పేరెంట్స్ ఎక్స్పెక్ట్ చెయ్యరు మేము ఈ విధంగా సెలబ్రేషన్ చేసాము అని చెప్పేసి. నాకు మాత్రం ఈ దిల్ షేప్ చాలా బాగా నచ్చింది. డెకరేషన్ బ్లాక్ అండ్ సిల్వర్ కలర్లో. మీకు కూడా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకు మాత్రం చాలా బాగుంది. మనకి ఏ విధంగా కావాలో ఆ విధంగా కస్టమైజ్ చేసిస్తారు. మా పేరెంట్స్కి సర్ప్రైజ్ చేయడానికి ఐస్ బ్లైండ్ చేసి అయితే లోపలికి తీసుకెళ్తున్నాము. మా మమ్మీకి నేను ఐస్ బ్లైండ్ చేస్తుంటే మెల్లిగా క్లాత్ లావట్టి చూస్తుంది మా మమ్మీ, ఏ విధంగా చేశారు, ఏంటిది ఇది అని చెప్పేసి. మా మమ్మీకి నీకు ఏదైనా కనిపిస్తుందా మమ్మీ అంటే ఏం కనిపించట్లేదు అని అంటుంది. కానీ మా మమ్మీకి మాత్రం అన్నీ కనిపిస్తున్నాయి, మళ్ళీ కట్టనివ్వట్లేదు అసలే. ఫైనల్గానైతే ఐస్ బ్లైండ్ చేసి లోపలికి అయితే తీసుకెళ్దాము అని అనుకున్నాము. మా చెల్లెళ్ళు మేము తీసుకెళ్దామనేసరికి మా పిల్లలేమో మా తాతయ్యని అమ్మమ్మని మేమే తీసుకెళ్తామని చెప్పేసి వాళ్ళ చేతి పట్టుకొని లోపలికి ఎలా లాక్కొస్తున్నారో చూడండి. పేరెంట్స్ అయితే ఎప్పుడు ఈ విధంగా సెలబ్రేషన్ చేసుకోలేదు. మన పేరెంట్స్ ఎప్పుడు మనము హ్యాపీగా ఉండాలి అని మనకు కావాల్సిన అన్నీ కొనిపెడుతూ ఉంటారు. మన బర్త్డేలు సెలబ్రేషన్ చేస్తూ ఉంటారు. నేను మా చెల్లెళ్ళు అందరం కలిసి మా అమ్మ మా నాన్నల wedding anniversary ఎప్పుడు గుర్తుండిపోయేలా ఈ విధంగా సెలబ్రేషన్ చేశాము. మా అమ్మ మా నాన్ననైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళకు మేము ఈ విధంగా సెలబ్రేషన్ చేస్తామని వాళ్ళు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక ఫైనల్గా మేమైతే కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. మా అమ్మ నాన్నల wedding anniversary నాకు మా చెల్లెళ్ళకి ఎప్పుడు లైఫ్ లాంగ్ గుర్తుకుండేలా ఇది స్వీట్ మెమొరీ మాకైతే. మేమైతే మా అమ్మ మా నాన్నలతో ఉన్న స్వీట్ మెమొరీస్ ఫొటోస్ అయితే స్క్రీన్ పైన ప్లే చేసాము.
अरे अपन इधर आया है वकील साहब के घर पे, आज उनका वेल्डिंग एनिवर्सरी है यार। अरे अंग्रेज लोग ने।
మా నాన్నకి ఈ విధంగా సెలబ్రేషన్ చేసుకోవడం అంతగా ఇంట్రెస్ట్ ఉండదు. మా మమ్మీ సిటీలో నా దగ్గర ఉంది, మా నాన్న విలేజ్లో ఉన్నాడు. అయితే మా నాన్న కాల్ చేసి, నాన్న టెంపుల్కి వెళ్ళాలి రా నాన్న అంటే సరే అని చెప్పేసి విలేజ్ నుండి సిటీకి అయితే వచ్చాడు. వచ్చిన తర్వాత మేమందరం పార్టీ హాల్కి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మా నాన్న ఎక్కడ టెంపుల్ ఇక్కడేనా అంటే నాకు నవ్వు వచ్చింది. ఆ నాన్న ఇక్కడే అని చెప్పేసి మేము పైనకి పార్టీ హాల్కి అయితే తీసుకెళ్ళాము. మా అమ్మ మా నాన్నలకి సర్ప్రైజ్ ఇవ్వడానికి మా చెల్లె మా మరిది కూడా విలేజ్ నుంచి సిటీకి వచ్చారు.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
చప్పట్లు.
Happy anniversary, happy anniversary, happy anniversary.
ఎవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్ట్.
వచ్చిందండి వయ్యారి.
భజన ప్రతిదానికి భజన.
మా చిన్న చెల్లె నేనైతే ఫుల్ ఖుషి ఖుషిగా ఉన్నాము. ఆ ఖుషిలో కూడా ఫుల్ డ్యాన్స్ చేస్తున్నాము. ఏం డ్యాన్స్ చేస్తున్నామో మాకైతే అర్థం కాదు.
అరే కోయ్ కోయ్ కోయా బామారే సందమామ కోయ్ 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 కోయ్.
మా నాన్న మా మమ్మీ కేక్ తినిపిస్తున్నాడు, మా మమ్మీ మా నాన్న కేక్ తినిపిస్తుంది. కానీ మా మమ్మీకి ఏ విషయంలో ఏమో కానీ నవ్వొచ్చింది, ఎందుకు నవ్విందో తెలీదు.
వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి.
మా మరిది మా చెల్లె ఇట్లా మా అమ్మ మా నాన్నలకి కేక్ పెడుతున్నారు. అలాగే మా చిన్న చెల్లెళ్ళు కూడా మా పేరెంట్స్కి కేక్ తినిపిస్తారు. మాతో మా పిల్లలు లేరు, ఎందుకంటే వాళ్ళు మొత్తం ఫోన్లో బిజీ అయిపోయారు. ఫోన్ చూసుకుంటూ రండిరా అన్నా కానీ రావట్లే. మనిషికి ఒక్క ఫోన్ పట్టుకొని వాళ్ళు కూర్చున్నారు. మేమైతే అందరం కలిసి ఇలా ఫొటోస్ అయితే దిగినాము. మేము అక్క చెల్లెలం అందరం కలిసి మా పేరెంట్స్ ఈ విధంగా ఫొటోస్ అయితే దిగినాము. మా అరవింద్ కూడా వాళ్ళ తాత అమ్మకి కేక్ తినిపించాడు. ఫైనల్గా పిల్లలందరూ వచ్చి వాళ్ళ తాతయ్యకి అమ్మమ్మకి కేక్ తినిపించారు. కేక్ తినిపించిన తర్వాత మా అమ్మ మా నాన్న మన్మన్లు మన్మరాలతో కలిసి ఫొటోస్ దిగారు. పిల్లలు ఫొటోస్ దిగడం అయిపోయిన తర్వాత కేక్ తినడంలో బిజీగా ఉన్నారు. వాళ్ళతో పాటు మేము కూడా కేక్ తిన్నాము. ఈ వీడియోలో పెద్ద ట్విస్ట్ ఏంటి అంటే మా నాన్న మా మమ్మీకి ప్రపోజల్ చేస్తాడనమాట. ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా మరిది కూడా మా చెల్లెకి ప్రపోజ్ చేశాడు.
అంటే నాకిష్టం, నా నువ్వైతే నాకిష్టం.
I love you. Thank you. I love you. Thank you.
Love you two చెప్పాలి.
పచ్చని చిలుకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనంద.
నీ మనసులో ఏముందో అది చెప్పు అంతే. నువ్వేమంటే ఏం ఫీల్ అవుతున్నావో చెప్పు.
అందరినీ దోచే దొంగ నేనేలే, నా గుండె దోచుకున్న దొరసాని నీవేలే.
పువ్వు పట్టుకో, తర్వాత నన్ను పట్టుకో. పువ్వు పట్టుకో, తర్వాత నన్ను పట్టుకో.
Fantastic, super, mind blowing, unbelievable.
పచ్చని చిలుకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనంద.
ఫైనల్గా అయితే మా ఫ్యామిలీ అందరం కలిసి లాస్ట్కి ఒక ఫోటోనైతే దిగినాము. చెప్పడం మర్చిపోయాను కానీ మా ఫ్యామిలీ అందరం కలిసి డ్యాన్సులు కూడా వేసామండోయ్. మా డాడీతో ఇంతకుముందు డ్యాన్స్ వేసాను, కానీ మా మమ్మీతో మాత్రం ఇదే ఫస్ట్ టైం వేసిన 2 స్టెప్స్ అయినా కానీ ఇదే ఫస్ట్ టైం మా మమ్మీతో డ్యాన్స్ చేయడం. నేను మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మాతో పాటు మా పిల్లలు కూడా ఫుల్ ఎంజాయ్ చేసుకుంటూ డ్యాన్స్ చేస్తున్నారు. రాను బొంబాయికి రాను అని. మా నాన్నకైతే డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. ఎప్పుడు ఎక్కడ మ్యూజిక్ పెట్టినా కానీ మా నాన్న డ్యాన్స్ చేస్తూనే ఉంటాడు. ఈ పార్టీ హాల్లో కూడా వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీకి మాతో వాళ్ళ అల్లుళ్ళతో కలిసి మా నాన్న కూడా డ్యాన్స్ చేశాడు. మేమైతే అందరం కలిసి ఈ విధంగా ఎంజాయ్ చేస్తున్నాము. ఇంతటితో Wedding Anniversary కంప్లీట్ చేసుకొని మేము రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. మనం ఇంటి దగ్గర వండుకొని తినడము, రెస్టారెంట్ నుండి బిర్యానీ ఆర్డర్ చేసుకొని తినడము అది కామన్. కానీ మనం ఫ్యామిలీతో రెస్టారెంట్కి వెళ్తే ఆ కిక్కే వేరు ఉంటుంది కదా. మేమైతే మా ఫ్యామిలీ అందరం కలిసి రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. ఫస్ట్ టైం మా అమ్మ మా నాన్నలతో మా ఫ్యామిలీ అందరం రెస్టారెంట్కి వెళ్ళడము.
మేము ఎటు పోయినాం రా?
వస్తుంది.
Thank you for watching video. Bye bye.